అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ నెల 21వ తారీఖు అంటే రేపు చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. అందులోనూ కూడా ఆశ్వయుజ మాసానికి ముందు వచ్చేటటువంటి అమావాస్య మహాలయ అమావాస్య ఆదివారం రోజు వస్తుంది. ఆదివారము అమావాస్య కలిసి వచ్చిన రోజు చాలా పవర్ఫుల్ అమావాస్య అని చెప్పి మన జ్యోతిష్యుల పండితులు చెప్తున్నారు. ఇంత శక్తివంతమైనటువంటి అమావాస్య రోజు చాలా విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని నియమాలు పాటించాలి. కొన్ని విధి విధానాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మహాలయ అమావాస్య నాడు తల్లిదండ్రులు గనక ఉంటే వాళ్ళు చేయకూడదు. తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉంటేనే ఆ తల్లిదండ్రులకి, తాత ముత్తాతలకి అందరికీ కూడా మనం తర్పణాలు వదలడం కానీ, లేకపోతే వాళ్ళ పేరు చెప్పి స్వయం పాకం ఇవ్వడం కానీ అలాంటివన్నీ చేయాలి. అంతేగాని తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు కూడా ఈ పని మాత్రం చేయకూడదు అంటారు పెద్దవాళ్ళు. అయితే వాళ్ళు ఎవరు చేయాలంటే వాళ్ళ తల్లిదండ్రులు చేసుకుంటారు. ఇప్పుడు మీరున్నారనుకోండి, మీ అమ్మ నాన్న జీవించి ఉన్నారనుకోండి, మీరు చేయకూడదు. అమ్మ నాన్న అదే నాన్నగారు చేస్తారనమాట. వాళ్ళ తాతగారు ముత్తాతగారు వాళ్ళకనమాట. అలా అంటే పితృదేవతలు భూమి మీదకి వచ్చి తమ వారసుల భోజనాన్ని స్వీకరించాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారట. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మహాలయ అమావాస్య నాడు ఎవరికైతే తల్లిదండ్రులు ఉండరో వాళ్ళు మాత్రమే ఉదయాన్నే నిద్రలేచి తల నిండా స్నానం చేయాలి. అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చెయ్యకూడదు. అలాగే ఇంట్లో పితృదేవతలకి ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండడం, వాళ్ళకి పితృదేవతలకు చూపించి నైవేద్యం పెట్టడం, అలాగే కాస్త ఆహారాన్ని తీసుకువెళ్ళి అదే కాకులకు వేయడం అలాంటివి చేయాలి. పూర్వీకుల యొక్క చిత్రపటాలకి గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టి చక్కగా నువ్వుల నూనెతో దీపారాధన చేసి అందరూ కూడా పితృదేవతలకి దండం పెట్టుకుని తర్వాత సాంబ్రాణి ధూపం వేసుకోవాలి. వీలైతే పితృదేవతా స్తోత్రాన్ని కూడా చదువుకోవాలి. చదువుకుని ఈ నైవేద్యాన్ని చక్కగా ఎవరైనా ఇంటి ముందు ఎవరికైనా సరే దానం చేయొచ్చు పేదవాళ్ళకి. లేకపోతే మీ ఇంట్లో అందరూ కూడా కలిసి తీసుకోవచ్చు ఆ ప్రసాదం కింద అనమాట. అయితే ఈ రోజు అమావాస్య నాడు ఒక బూడిద గుమ్మడికాయ తెచ్చుకుని చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఉదయాన్నే ఇంటి ముందు కట్టి సాంబ్రాణి ధూపాన్ని వేయండి. ఇంటికున్న దోషాలన్నీ తొలగిపోతాయి, మీకు ఐశ్వర్యం వస్తుంది. అలాగే నిమ్మకాయలు కానీ కలబంద మొక్క కానీ ఇవి కూడా కట్టుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఉప్పుతో దిష్టి తీసుకోండి. మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు కూడా తప్పనిసరిగా దిష్టి తీయండి. ఎందుకంటే అమావాస్య నాడు ఎవరైతే దిష్టి తీసుకుంటారో వాళ్ళకి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. అమావాస్య రోజు తప్పనిసరిగా ఇల్లంతా కూడా రాళ్ల ఉప్పు వేసి శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతికూల శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇంట్లోకి దేవతలు ఆకర్షింపబడతారు. అంతేకాదు ఈ రావి చెట్టుకి ప్రదక్షిణ చేసి రావి చెట్టు కింద దీపారాధన కూడా చేయాలి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అన్న మంత్రాన్ని 108 సార్లు జపించినట్లయితే చాలా మంచి ఫలితం వస్తుంది. కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. వీలైతే ఈరోజు మహాలయ అమావాస్య నాడు సూర్యునికి అర్ఘ్యాన్ని సమర్పించండి. ఆదిత్య హృదయాన్ని చదవండి, లేకపోతే కనీసం వినండి. ఎందుకంటే ఇలా ఆదిత్య హృదయాన్ని చదవడం వల్ల ఆరోగ్యమే కాదు ఐశ్వర్యం కూడా వస్తుంది, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మహాలయ అమావాస్య చాలా మంచి అమావాస్య అన్నమాట.
కాకులకి తప్పనిసరిగా ఆహారం వెయ్యాలి. వాళ్ళు పితృదేవతలందరూ కూడా కాకుల రూపంలోనే తిరుగుతూ ఉంటారని చెప్పి మనం చూడండి, పిండ ప్రదానం చేసేటప్పుడు, శ్రాద్ధం చేసేటప్పుడు కాకులకు ఆహారం వేస్తారు. మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు కూడా కాకులకు ఆహారం వేసొస్తారు. ఎందుకంటే పూర్వీకుల యొక్క ఆకలి తీరుతుంది కాకులకి ఆహారం వేస్తే. అదేవిధంగా గోమాతకి అన్నం తినిపించడం, నల్ల కుక్కకి ఆహారం తినిపించడం, ఇవన్నీ కూడా ఎన్నో శుభ ఫలితాలని తీసుకొస్తాయన్నమాట. మహాలయ అమావాస్య నాడు ఏళ్ళనాటి శని దోషాలన్నీ పోవాలి అంటే నవగ్రహానికి ప్రదక్షిణ చేయడం, శమీ వృక్షం ఉంటుంది కదా జమ్మి చెట్టు, ఆ జమ్మి చెట్టు కింద దీపారాధన చేయడం, జమ్మి చెట్టు చుట్టూతా ప్రదక్షిణాలు చేయడం, అది ఈ మహాలయ అమావాస్య నాడు కనుక చేస్తే పెద్దల యొక్క ఆత్మకు శాంతి కలుగుతుంది, స్వర్గలోకానికి వెళ్తారనమాట. అందుకని పూర్వీకుల పేరు మీద దాన ధర్మాలు చేయడం, స్వయం పాకం, బ్రాహ్మణునికి స్వయం పాకం ఇవ్వడం, బ్రాహ్మణునికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలం సమర్పించకూడదు అనుకున్న వాళ్ళు ఏం చేయాలి? స్వయం పాకం ఇవ్వాలి. ఒక పూటకో రెండు పూటలకో సరిపోయే ఆహారాన్ని ఇచ్చి కూరలు, మనకి ఇంతకుముందు వీడియోలో కింద లింక్ పెడతాను చూడండి, స్వయం పాకం ఎలా ఇవ్వాలి, ఏమేమి ఇవ్వాలి అని. దాంట్లో ఉన్నట్టుగా స్వయం పాకం ఇవ్వాలి. మరీ ముఖ్యంగా కాకరకాయ, మంచి గుమ్మడికాయ ఇస్తే చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. స్వయం పాకం ఇస్తున్నప్పుడు దక్షిణ కూడా పెట్టి ఇవ్వాలి, చిన్న వస్త్రం కూడా ఇవ్వాలి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో బాధపడేవారు తులసి కోటలో దీపం పెట్టి తులసి మాతకు నమస్కారం చేసుకుని తులసి అమ్మవారి చుట్టూతా ప్రదక్షిణ చేసుకున్నట్లయితే ఆర్థిక సమస్యలన్నీ కూడా వెంటనే పరిష్కారం అయిపోతాయి. లక్ష్మీ కటాక్షం కనుక సంపూర్ణంగా పొందాలి అనుకుంటే కర్పూరం మీద లవంగాన్ని వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వాలి. అప్పుడే ఆర్థిక పరిస్థితి మెరుగుపడి జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్తారు. అలాగే కొంతమంది చూడండి, అమావాస్య నాడు నదిలో కొబ్బరికాయను కూడా వదులుతారు. కొబ్బరికాయను వదిలితే వెంటనే అప్పుల సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది అని. మరి అమావాస్య నాడు గోళ్ళు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించడం ఇలాంటి పొరపాటును కూడా చేయకూడదు. ఎందుకంటే లేనిపోని కష్టాలు ఏర్పడతాయి. దూర ప్రయాణాలు అమావాస్య నాడు అసలు ప్రయాణమే చేయకూడదు. శుభకార్యాలు అసలే చేయకూడదు. కొత్త వస్త్రాలు కొనుక్కోవడం, కొత్త బట్టలు వేసుకోవడం, కొత్త వాహనాలు కొనుక్కోవడం ఇలాంటివి చేయకూడదు. అలాగే అమావాస్య రోజున పొరపాటును కూడా తలకి నూనె రాసుకోకూడదు అని చెప్పి పండితులు చెప్తున్నారు. ఈ పవిత్రమైనటువంటి అమావాస్య నాడు చెప్పాను కదా, రావి చెట్టుకి కానీ జమ్మి చెట్టుకి కానీ ప్రదక్షిణాలు చేయడం, వాటి కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, ఇలా చేస్తే జాతక దోషాలు, శని దోషాలు కూడా పోతాయి. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడేవారు ఈ రావి చెట్టు దగ్గర కానీ, శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు దగ్గర కానీ కూర్చుని మహామృత్యుంజయ మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు కనుక చదువుకున్నట్లయితే మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది. వీలైన వాళ్ళు పుణ్యనదుల్లో స్నానం చేయండి, పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అది కాని వాళ్ళు ఇంట్లో గంగాజలమో లేకపోతే ఏదో నదీ జలమో ఏదో ఉంటుంది కదా, లేకపోతే సాల్టో లేకపోతే పసుపు వేసుకుని స్నానం చేస్తే శరీరంలో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఈ రకంగా ఖచ్చితంగా చనిపోయిన మీ పెద్దవాళ్ళ పేర్లు తలుచుకుంటూ తర్పణాలు వదలండి. దోషాలన్నీ తొలగిపోతాయి. మీ భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. కుటుంబ కలహాలు పోతాయి. ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. ఎప్పుడైతే పితృదేవతలు సంతృప్తి చెందుతారో, ఎప్పుడైతే పితృదేవతలకు మీరు విధి విధానాలన్నీ అనుసరిస్తూ అన్ని రకాలైనటువంటి తర్పణాలు, శ్రాద్ధాలు, లేకపోతే కనీసం గోత్రనామాలు చెప్పి వాళ్ళ పేరు మీద స్వయం పాకం ఇస్తారో, అప్పుడు ఖచ్చితంగా కుటుంబంలో ఉన్నటువంటి చీడపీడలన్నీ తొలగిపోయి మీకు అన్ని రకాలుగా శుభాన్ని, సంతోషాన్ని తీసుకొస్తాయన్నమాట. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఈ మహాలయ అమావాస్య చాలా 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 ప్రధానమైనది కాబట్టి అందరూ కూడా విష్ణు సహస్రనామాలు చదవండి అమావాస్య రోజు. సుఖ సంతోషాలు ఏర్పడతాయి. లేకపోతే లలితా సహస్రనామాలు వినండి కనీసం. పెద్దవాళ్ళని స్మరించుకోండి. అంటే ఇవాళతోనే లాస్ట్ అమావాస్య, మహాలయ అమావాస్యతో ఆఖరు అనమాట. మళ్ళీ సంవత్సరం దాకా ఈ పితృపక్షాలు రావు. కాబట్టి మీరు విష్ణుమూర్తిని పూజిస్తారో, పరమేశ్వరుని పూజిస్తారో మీ ఇష్టం. ఈ అమావాస్య మాత్రం అస్సలు వదులుకోవద్దు. శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. బ్రాహ్మణులకు గుమ్మడికాయ దానం చేయండి. ఏం చేసినా సరే అఖండమైనటువంటి ఫలితం మీ ఖాతాలో వేసేస్తారు పరమాత్మ. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.